చిన్నపిల్లలకి హనీ the best. మా పెద్ద పాప ఆఫీస్ వాళ్ళు కాయిన్స్ ఇస్తే మేము అన్నీ కొనుక్కున్నాము. డ్రై ఫ్రూట్ ఒంటికి హెల్దీ మంచిదని. నీతోని వర్రి వర్రి నెత్తి నొప్పి లేస్తే పట్టుకోవటానికి ఇది కూడా జండు ఫుడ్. రంజాన్ పండుగ వస్తుంది కదా, కొనే పనే లేదు, మాకు సరిపోతాయి ఇవి. పాయసం పాలు ఒక్కటే కొనేది.
Hi friends, welcome to my channel Fareeda Khasim.
ఇవాళ మేము ఏం కొనుక్కున్నామో తెలుసా? మా పెద్ద పాప వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కాయిన్స్ ఇస్తే ఆ కాయిన్స్తోని మేము కొనుక్కున్నాము. ఏం కొనుక్కున్నామో తెలుసా? డ్రై ఫ్రూట్. డ్రై ఫ్రూట్ ఒంటికి మంచిదని హెల్దీ అని కొనుక్కున్నాం. ఏం కొనుక్కున్నాం తెలుసా అమ్లా? బాదం, బాదం ప్యాకి పట్టవే పెట్టక్కడ.
ఇది చూపి.
ఇదేమో ఓట్స్ చూపిస్తా ఏమేమి కొనుక్కున్నాము పట్టక్కడ. ఇది కిస్మిస్ అమ్ములు పట్టు. ఇది వచ్చేసి కాజు. ఇది వచ్చేసి బాదం. ఇది కూడా ఒంటికి హెల్దీ మంచిది. ఇది కిస్మిస్ అమ్ములు పట్టు కిస్మిస్. ఇది వచ్చేసి అంజీర్, చాలా మంచిది తింటే బాగా పిల్లలకి కూడా మంచిదంట. ఇది అంజీర్ తింటే నెత్తురు కూడా బాగా పడిద్దంట. మీ పిల్లలకి మీరు కూడా పెట్టుకోండి, మంచిది. అమ్ములు నువ్వు కూడా తినవేం, ఒంటికి మంచిది. పిస్తా, ఇది కూడా చాలా ఒంటికి హెల్దీ ఫుడ్ చిన్న పిల్లలకి. మీ పిల్లలకి మీరు మంచిగా పెట్టుకోండి పటములు. ఇది వచ్చేసి చిన్న పిల్లలకి హనీ the best. అమ్ములు చిన్నగా ఉన్నప్పుడు మాటలు రాకపోతే ఇది బాగా నాకిస్తారే, నీకు నాకిచ్చారో లేదో. మా పిల్లలకి అయితే మేము బాగా పెట్టాము. హనీ the best పట. ఇది వచ్చేసి ఇంకా ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు మా పెద్ద పాప నా కోసం పెట్టింది పటములు. ఇవి కూడా అదే ఫ్రై మోకాళ్ళ నొప్పులకి. కాయిన్స్తోని మా పెద్ద పాప ఇవన్నీ కొనేసింది. డ్రై ఫుడ్ రంజాన్ పండుగ వస్తుంది కదా, కొనే పనే లేదు, మాకు సరిపోతాయి ఇవి. పాయసం పాలు ఒక్కటే కొనేది. అమ్ములు షుగర్ కూడా కొనుక్కోవాలా. అమ్ములు ఇదేంది?
జెండు బామ్.
జెండు వాంగు.
ఇదేంటిది ఆంటీ?
ఇదా నీతోని వర్రి వర్రి నెత్తి నొప్పి లేస్తే పట్టుకోవటానికి ఇది కూడా జెండు వాంగు అమ్ములు. జెండు వాంగే దీంతో బాగా సతాయించింది. దీంతో వర్రి వర్రి నెత్తి నొప్పి లేస్తే పెట్టుకోవడానికి పెట్టుకుంటావా? జెండు బామ్ చేత్తో రాసుకోకుండా మంచిగా ఇట్లా పెట్టుకోవచ్చు.
ఇది డబ్బులు.
ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన కాయిన్స్తోని మనము ఇవన్నీ కొనుక్కున్నాం, హెల్దీ ఫుడ్. మా పెద్ద పాప ఆఫీస్ వాళ్ళు కాయిన్స్ ఇస్తే మేము అన్నీ కొనుక్కున్నాము. డ్రై ఫుడ్ ఒంటికి హెల్దీ మంచిదని. అమ్ములు, అంజూర్ తింటావా?
అది.
ఏ తిను, మొహం అడబడకు, ఒంటికి మంచి తిను. సిగ్గు ఎక్కువ. ఎలా ఉంది?
ఇంకా తినలే.
తిను. ఏందో మటన్లాగా కొరికి.
బాగుంది.
అంజూర్ చిన్నపిల్లలకి బాగా హెల్దీ ఫుడ్ ఇది, తెచ్చుకొని పెట్టుకోండి మీరు. డ్రై ఫ్రూట్ తెచ్చుకున్నాం. అది కాక మా రంజాన్ పండుగ కూడా వస్తుంది కదా, మా సిరుకురుమలకు కావాలని ఇవే తెచ్చుకున్నాం. మా ఇష్టమైన ఈ డ్రై ఫ్రూట్ చిన్నపిల్లలకి మంచిది. మీ ఇంట్లో మీ పిల్లల్ని కూడా పెట్టుకొని మంచిగా హెల్తీగా ఉంటారు. ఇవన్నీ మంచి హెల్తీ ఫుడ్డే. పిస్తా, కాజు, బాదం, అంజూరు అవన్నీ ఒంటికి మంచిది. హనీ మీ పిల్లల్ని కూడా పెట్టుకొని మంచిగా ఉండండి. Dry fruit.
Thanks for watching. Like, share, subscribe.
Bye friends.
Bye friends.